సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం Vande Guruparamparaam.
ఆ రోజు ఈ రోజు వరకు ఇంతకంటే మహనీయుడు మహాత్ముడు మరొకడు ఉండడు. శ్రీమద్ భాగవతంలో కూడా పదకొండవ స్కందలో అలాగే పన్నెండవ స్కందలో ఒక చోట దత్త దత్తస్వామి యొక్క చరిత్రలు వస్తూ ఉంటాయి. భాగవతంలో కూడా రహూగణ మహారాజు దగ్గర ఉపదేశాన్ని పొందేటప్పుడు భాగవతంలో బ్రాహ్మణ అనే పదం, బ్రాహ్మణ వాచ అని కనుక వస్తే, బ్రాహ్మణుడు చెప్తున్నాడు అనే మాట కనుక వస్తే దత్తాత్రేయ స్వామి. ఎందుకంటే బ్రాహ్మణ అనే పదం కొన్ని చోట్ల భాగవతంలో అక్కడక్కడ కొన్ని కొన్ని స్కందాల్లో బ్రాహ్మణ వాచ అని వస్తుందంటే దత్తాత్రేయ స్వామి స్వయంగా చెప్పినట్టు. అక్కడ బ్రాహ్మణ అనే పదం చేత ఆయన నిర్వర్తించబడతారు. అటువంటి మహానుభావుడు నీకు ఎంతమంది గురువులయ్యా అని ప్రశ్న వేస్తే నాకు ఇరవై ఐదు మంది గురువులయ్యా అన్నారు. పంచ పంచవింశతి గురవః. దీంట్లో విశేషం ఏంటంటే ఆయన అబ్బో అంతమంది గురువులా అంటే ఇక్కడ మన వారే చెప్పారు, నాయన శాస్త్రోపదేశకులు ఆదర్శప్రాయమైన వాడు ఎంతమంది అయినా ఉండొచ్చు, కానీ మంత్రోపదేశ గురువు మాత్రం ఒక్కడే ఉండాలి. ఏ మంత్రోపదేశం చేస్తారో మనం ఉద్ధరించబడ్డానికి ఆ మంత్రోపదేశ గురువు మాత్రం ఒక్కడే ఉండాలి. ఈ శాస్త్రాలు చెప్పేవాళ్ళు మనకు ఆదర్శప్రాయం వాళ్ళు వాళ్ళు, లేదా మనకి వాళ్ళ జీవనం నచ్చి వాళ్ళు మనం అనుసరించినటువంటి చాలా మంది ఉండొచ్చు. అటువంటి వాడు ఎందుకంటే ఆయన మంత్రస్వరూపుడు, ఆయన ఎవరు ఆయనకేం మంత్రోపదేశం చేయక్కర్లా, సకల జగత్ స్వరూపుడు. జగత్తులో ఆయన మించినటువంటి వస్తువే లేదు, ఆయన కంటే భిన్నమైన వస్తువు ఇంకొకటి లేదు. అయినా కూడా ఆయన కూడా నాకు గురువులయ్యా అన్నాడు. అంటే అర్థం ఏంటి ఇక్కడ? భగవంతుడు కూడా గురువుని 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 ఒక గురువుని లక్ష్యంగా పెట్టుకొని తద్వారా ఆయన తన జీవితాన్ని సాధించాడు. అటు గురువుకుండే ప్రాశస్త్యం, గురువుకుండే గొప్పతనం, గురువుకుండే వైశిష్ట్యం అంతటది. దాంట్లో ఆయన చెప్తూ అనేక మంది చాలా ఉన్నాయి. వాడు ఆయన స్మరణ చెయ్యాలి. మీరంతా జ్ఞానులు, మీకంతా తెలుసు, మిమ్మల్ని మించిన జ్ఞానులు ఎవరు లేరు. అసలు అవసరం నాకు అజ్ఞానం లేదని కూడా కొంచెం చెప్పుకుంటే తప్పులుంటే చెప్తారు మీరేమైనా. అందువల్ల ఇక్కడ ఆయన మొదటి గురువు ఎవరయ్యా అన్నాడు, పృథివీ, భూమి. పంచభూతాల్లో పంచభూతాల గురువులే. ఎందుకండి భూమి ఎందుకు అంటే ఓర్పు. ఎంతమంది పాపాత్ములు మోస్తున్నా, ఎన్ని భారమైన వస్తువులు మోస్తున్నా ఆ భూమి కుంగిపోలేదు, ఆ భూమి విసుక్కోవట్లేదు అన్ని చెప్తూ ఉంటారు. క్షమయా పృథివీ సమా అంటారు. ఎప్పుడు కూడా ఓర్పులో భూదేవితో సమానంగా ఉన్నాయి. అలాగే సమస్తమైనటువంటి మలినాన్ని ప్రక్షాళన చేసేది ఏమిటయ్యా అంటే జలం. అది కూడా నా గురువు కాబట్టి మలి మలినాన్ని ప్రక్షాళన చేయాలి. కాకపోతే జలం వేస్తుంటే బాహ్యమైన మలినాన్ని ప్రక్షాళన చేస్తుంది. నీళ్లు మన ఒంటిగడిన బురదనో లేకపోతే మన ఒంటిగడిన మనకి మనకేదో తగిలినటువంటి ఏదో ఒక అశుద్ధాన్నో లేకపోతే ఏదో ఏదో కడుగుతుంది తప్ప కానీ దత్తాత్రేయ స్వామి నీడని ఆదర్శంగా ఏం చేశాడు? అంతర్గతమైనటువంటి ఉన్మాలిన్యాన్ని ప్రక్షాళన చేయడానికి నీళ్ళ నుంచి నేర్చుకున్నట్టు ఆయన. ఓ నీళ్ళు ఎలాగైతే బాహ్యమైన శరీరాన్ని శుద్ధం చేస్తున్నాయో అలా నేను కూడా ఉద్గతమైనటువంటి అజ్ఞానాన్ని పోగొట్టుకోవాలి అని నీళ్ళ నుంచి ఆయన ఆదర్శం చేసుకుని అందరి అజ్ఞానాన్ని కూడా సుజ్ఞానం కలుగజేస్తుంటాడు. అగ్ని ఏమిటయ్యా అంటే స్వప్రకాశకం, అది ప్రకాశిస్తుంటుంది, అందరినీ ప్రకాశింపజేస్తూ ఉంటుంది. అది ఒక ఉదాహరణ స్వామికి. అంటే మనం బతుకుతూ పది మందిని బతికించాలి. వాయువు ఉంటుంది, గాలి ఏమిటది? దాని గమనాగమన నియమం లేదు, ఎడగన ఎడుతుంది, ఎటైనా వెడుతుంది. బ్రాహ్మణింటి మీద వెడుతుంది, చండాలింటి మీద వెడుతుంది. గాలికేమి ఇది సుగంధం, సుగంధాన్ని నేను తీసుకోవాలి, దుర్గంధాన్ని తీసుకోకూడదు అనేది లేదు కదా. ఎలాగైతే గాలి సమభావంతో ఉందో ఆ సమభావంతో మనం ఉండాలి. మంచి చెడు ఇవన్నీ కూడా ఉండకూడదు. అందుకనే భాగవతాన్ని చెప్తారు, భాగవతం పరమహంస సంహిత, హంస సంహిత, పరమహంస సంహిత అని. భాగవతం పరమహంస సంహిత అంటారు. ఎందుకండి అన్నారు? హంస సంహిత అంటే హంసలకి మనం తీసుకెళ్ళి పాత్రలో పాలు పెడితే అవి ఏం చేస్తాయంటే పాలు మాకు దాగి నీళ్ళు వదిలేస్తాయి. అంటే హంసకి ద్వైతం ఉంది, హంసకి ద్వైతం ఉంది, పాలు నీళ్ళు అని వేరు. పరమహంసలకి పాలు నీళ్ళు వేరు లేదు, అన్నీ ఒకటే. కాబట్టి భాగవతంలో చెడు మంచి చెడు అంటూ లేవు. మంచి వాళ్ళు చెడ్డవాళ్ళు ఎవరు లేరు. ఎవరు ఏ సందర్భంలో వాళ్ళ కర్మానుగుణంగా ఎలా ప్రవర్తించాలో అలా ప్రవర్తిస్తూ ఉంటారు. అంతే తప్ప ఎవడు చెడ్డవాడు కాదు, ఎవడు మంచివాడు కాదు. అటు గుణగణాలు కానీ మంచి చెడులు కానీ జ్ఞానాజ్ఞానాన్ని కానీ భేదభావం లేకుండా ఉండడమే పరమహంస లక్షణం.